Hello friends, welcome to our YouTube channel. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పొనగంటి ఆకు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. అలాగే మనకి పొనగంటి ఆకు తినడం వలన కంటి చూపు నుంచి మెరుగుపడుతుంది. అలాగే మనకి పాల కంటే 10 రెట్లు కాల్షియం ఈ పొనగంటి ఆకులో ఉంటుంది. అలాగే మనకి ఎముక పుష్టికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనకి లీవర్ సమస్య నుంచి కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ పొనగంటి ఆకు పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ముందుగా పొనగంటి ఆకును సాల్ట్ వేసుకొని 2-3 సార్లు కడుక్కోవాలి. అలాగే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి, అలాగే 4-5 ఎండుమిర్చి వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకున్న పొనగంటి ఆకును వేసుకొని టేస్ట్కు సరిపడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మనకి ఆకును బాగా మగ్గించుకోవాలి. మనకి ఇలా మూత పెడితే చక్కగా మనకి త్వరగా మగ్గిపోతుంది. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఆకు అనేది చక్కగా మగ్గిపోయింది. మనకి ఆకులో ఉన్న ఎక్సెస్ వాటర్ అన్నీ మనకి ఇంకిపోయి మనకి కేవలం ఆకు మాత్రమే మిగిలిపోవాలి. చూడండి, చక్కగా మనకి ఆకు అనేది ఇలా దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆకును మనం చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని అలాగే మూత పెట్టుకొని మనం ఫోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోర్స్గా బ్లెండ్ అయిన తర్వాత మనం ఉడికించుకున్న పొనగంటి ఆకును కొద్ది కొద్దిగా వేసుకొని మనం వీలైనంతగా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా మెత్తని పేస్ట్ లాగా అయిన తర్వాత ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుందాము. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే 2 ఎండుమిర్చి వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేయాలి. మనకి పచ్చడి క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి పోపు కూడా చాలా తక్కువ చేసుకుంటున్నాను. సింపుల్గా ఇలా పోపును ప్రిపేర్ చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని మొత్తం పచ్చడిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి పచ్చడ వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పొనగంటి పచ్చడి మనకి తినడం వలన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. దీనిలో ఫాస్ఫరస్ మరియు విటమిన్ కే అనేది చాలా పుష్కలంగా ఉంటుంది.
మనకి పాల కంటే 10 రేట్లు కాల్షియం ఉంటుంది కాబట్టి పిల్లలకి ఎముకలకు పుష్టిగా ఉండాలంటే వీక్లీ వన్స్ అయినా మన డైట్లో ఖచ్చితంగా చేర్చుకోవాలి. ఈ పొనగంటి తినడం వలన మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.